హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి సేవకైతే వెళ్ళామండి. హరే శ్రీనివాస, అందరికీ కూడా శుభోదయం. ఇక్కడ ఆల్రెడీ నేను మన వ్లాగ్లో వాడపల్లి 7 వారాలది ఒకటి వీడియో చేశానండి. అందులో చెప్పాను, చిలకమ్మ గారు అని ఉంటారు, ఆవిడ హెల్ప్తో మనం సేవకైతే వెళ్ళొచ్చు అని చెప్పేశాను కదా. ఆవిడ ఒకరోజు మాకు కాల్ అయితే చేశారండి, ఎవరైనా సేవకు రావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు అని చెప్పేసి ఫోన్ చేశారు. మా వీధిలో వాళ్ళందరం కూడా మేము అనుకుని మార్నింగ్ ఇప్పుడు 2 బ్యాచెస్ అయితే ఉంటాయండి. నైట్ 2 నుంచి 7 వరకు ఒక బ్యాచ్ ఉంటుంది, 7 నుంచి 4 వరకు ఒక బ్యాచ్ ఉంటుంది. మా అందరికీ చిన్న చిన్న పిల్లలు అవ్వడం చేత మేము నైట్ రామండి, ఇలా మార్నింగ్ 7కి వస్తాము, 4 వరకు చేసి వెళ్తామండి అని చెప్పాము. సరే అన్నారు. అయితే అందరం ఒక 10 మంది అనుకుని ఆటో కట్టించేసుకున్నాము. ఆటో కట్టించుకుని టైంకి 7 కల్లా అక్కడ ఉండేలాగా వెళ్ళామండి. మాకైతే పులిహోర ప్యాకింగ్ చేసే సేవలో అయితే వచ్చిందండి సేవ చేయడానికి అవకాశం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే వెయిట్ మిషన్స్ ఇస్తారు. మనం ఒకళ్ళు ప్యాకింగ్లో వేయాలి, ఒకళ్ళు వెయిట్ చూసుకోవాలి. ఎక్కువ తక్కువలు ఉంటే తీసుకుని అడ్జస్ట్ చేసి ఇలా ప్యాకెట్లా చేసుకుని అవన్నీ కూడా 100 100 పీసెస్ లాగా ట్రేస్లో అయితే సెట్ చేసేసి ఇచ్చేయాలండి. ఇలా చేస్తూ ఉంటే అక్కడ ఉన్న స్వామివారికి హారతి కూడా ఇస్తారు. అక్కడ భోజనం అన్నీ కూడా ఇక్కడే ప్రిపేర్ అవుతాయండి. ఆ హాల్లోనే గుడి వెనక్కి భాగంలో వస్తుంది ఇది. కూరగాయలు కోయటం అని, ప్రసాదాలు ప్యాక్ చేయడము, లడ్డు ప్రసాదము, అలాగే పులిహోర ప్రసాదము, లేకపోతే అన్న సమారాధన జరిగే చోట వాటరు, అలా అన్నం అవి వడ్డించాలి కదండి వాటి చోట, ఇలా రకరకాల ప్లేసెస్లో అయితే మనకు సేవ పడుతుంది. ఎక్కడ పడినా సరే ఆ దేవునిపై భక్తి ఉంచి మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. మాకైతే బాగా నచ్చింది. మేము 7 వీక్స్ వెళ్ళిపోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇంకా అలా కంటిన్యూ కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. 1 వీక్ అని స్టార్ట్ అయ్యి ఇప్పటికి 1 ఇయర్, 1.5 ఇయర్ అలా వస్తూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేము వెళ్ళాక మాకు అర్థమైంది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం అందరికీ ఒకే యూనిఫామ్ లాగా ఉండాలి. ఆరెంజ్ కలర్ ఇలా plain or brown colour border వచ్చేలాగా ఇలా 2 టైప్స్ అయితే వస్తున్నాయండి. దానికి మనం తీసుకుంటే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే గుడికి సేవలోకి మనకి ఈ శారీస్ అయితే యూజ్ అవుతాయి అని చెప్పేసి మేము తీసేసుకుని బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసేసుకున్నాము. అందరం కలిపి ఒకేలాగా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇలా చూస్తున్నట్లయితే కొంచెం మనం వేస్తున్నాం చూడండి. తర్వాత ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా వెయిట్ వెళ్ళిపోతున్నాయి. వేడివేడిగా మనకి 1 by 1 1 by 1 ఒక ట్రే కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకొకటి అలా వస్తూనే ఉంటుందండి. శనివారం అస్సలు ఖాళీ ఉండదు కదా, ఎంత పులిహోర చేస్తున్నారో.
ఇలా సేవకు వచ్చిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటంటేనండి, స్వామివారి ఇది 200 రూపాయల దర్శనానికి అయితే పంపిస్తున్నారు. డైరెక్ట్ దగ్గరికి వెళ్ళిపోతామన్నమాట. వాళ్ళే తీసుకెళ్తారు. ఎంతమంది ఏ ఊరు నుంచి ఎంతమంది వచ్చామన్నది ఒక కౌంట్ వాళ్ళకి చెప్పి వాళ్ళు తీసుకెళ్ళి మనకి దర్శనం అయితే చేపిస్తారు. ఇదైతే బాగా నచ్చిందండి నాకు. మార్నింగ్ 7 కల్లా మనం వెళ్తే అక్కడ టిఫిన్ పెడతారు. టిఫిన్ పెట్టి టీ ఇచ్చి మనం డ్యూటీలోకి అయితే వెళ్ళిపోవాలి సేవలోకి. మాకు ఆ పులిహోర సేవ అంతా అయ్యేటప్పటికి మధ్యాహ్నం 12:30 నుంచి మీల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అక్కడే ఆ హాల్లోనే. కొంతమందికి ఇక్కడ, కొంతమందికి బయట షెడ్ ఉంటుందండి పెద్దది, మనకి బరకాలు అవి కట్టేసి ఉంటాయి పెద్దది హాల్లాగా, అక్కడ కూడా జరుగుతాయి అన్నమాట. ఇంకా రోజు ఎక్కువ జనం వస్తూ ఉంటారు కదండి, అసలు ఏదో ఒక పనిలో సేవలో మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మేమైతే వడ్డన కూడా చేసేసాము. తర్వాత తదనంతరం సాయంత్రం మళ్ళీ టీ ఇచ్చారు 4కి. అలాగా మాకు దర్శనానికి అయితే తీసుకెళ్లారండి. చాలా దగ్గరగా స్వామివారిని కాసేపు చూసుకుని దండం పెట్టుకోవడానికి చాలా అనువుగా అనిపించింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ చిలకమ్మ గారి నెంబర్ పెడతాను. సాటర్డే వెళ్ళాలనుకునేవారు థర్స్డేనే 10-15 మంది గ్యాదర్ అయ్యి వెళ్ళొచ్చు. ఆ ముందుగా చిలకమ్మ గారి నెంబర్కి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని సేవలో అయితే పాల్గొనొచ్చండి. గోవిందా గోవిందా. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.